వ్యతిరేకించాలి ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులను. ధర్నాకు పోతున్న ఆశా వర్కర్లను అరెస్టు చేయడము, ధర్నాకు వెళ్తున్న ఆశా వర్కర్లను అరెస్టు చేయడము, ఆ ధర్నాకు వెళ్తున్న ఆశా వర్కర్లను అరెస్టు చేయడము, ఆశా వర్కర్లను అరెస్టు చేస్తున్న ప్రభుత్వం మొండి వైఖరి, ఆశా వర్కర్లను అరెస్టు చేస్తున్న ప్రభుత్వం మొండి వైఖరి, సమస్యలు చెప్పుకోవడానికి వెళ్తున్న ఆశాలను అరెస్టు చేసిన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, సమస్యలు చెప్పుకోవడానికి వెళ్తున్న ఆశాలను అరెస్టు చేయడం సిగ్గుచేటు, సిగ్గుచేటు. ప్రభుత్వ ఆశాల సమస్యల పైన ధర్నాకు వెళ్తున్న ఆశాలను అరెస్టు చేయడం, సమస్యలు చెప్పుకోవడానికి విజయవాడకు వెళ్తున్న ఆశాలను అరెస్టు చేయడం, ఆశాలను అరెస్టు చేయడం వ్యతిరేకించండి. అక్రమ అరెస్టులను వ్యతిరేకించండి. ఆశాల అక్రమ అరెస్టులను వ్యతిరేకించండి. ఆశాల అక్రమ అరెస్టులను ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఆశాలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఆశాలకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఆశాలకు మెడికల్ లీవులు ఇవ్వాలి. ఆశాలకు మెడికల్ లీవులు ఇవ్వాలి. ఆశాలకు ప్రభుత్వ సెలవులు ఇవ్వాలి. ఆశాలకు ప్రభుత్వ సెలవులు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు కల్పించాలి. ఆశాలకు గ్రూప్ గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు కల్పించాలి. ఆశాలకు గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు కల్పించాలి. ఆశాలకు గ్రూప్ ఇన్సూరెన్స్ పది లక్షలు పరిష్కరించాలి. ఆశాల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే పోరాడతాం, పోరాడతాం. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించేంత వరకు సిఐటియు, సిఐటియు. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. వ్యతిరేకించండి ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులను, వ్యతిరేకించండి ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులను, వ్యతిరేకించండి ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులను. సమస్యలు చెప్పుకోవడానికి విజయవాడ వెళ్తున్న ఆశా వర్కర్లను అరెస్టులు చేయడము, ప్రభుత్వ ప్రభుత్వం ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులను, సమస్యలు చెప్పుకోవడానికి విజయవాడ వెళ్తున్న ఆశా వర్కర్లను అరెస్టు చేయడము, సమస్యలు చెప్పుకోవడానికి ఆ విజయవాడ వెళ్తున్న ఆశా వర్కర్లను అరెస్టు చేయడము వ్యతిరేకించండి. ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులను వ్యతిరేకించండి. ఆశా వర్కర్ల అక్రమ అరెస్టులను.